హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చదివిన కథ ఒకటి మీతో షేర్ చేసుకుంటా. అది అత్యాశ ఫలితం. టైటిల్ రిపీట్ అయింది, బట్ స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఒక ఊర్లో ఆనందయ్య అనే ఆయన ఉంటాడు. ఆయనకి పేరులో ఆనందం ఉంటుంది కానీ ఏ విషయంలో కూడా తృప్తిగా ఉండడు. అయితే ఏది చేసినా ఎక్కువ లాభం కావాలి, నాకేంటో ఇంకా పూర్తిగా సంతోషంగా అనిపించట్లేదు అని ఎప్పుడూ నిరాశగానే ఉంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఆయన ఒంటరిగా ఒక చోట నడుస్తూ ఉంటే ఆకాశం నుంచి ఒక పెద్ద లైట్ బీమ్, ఒక కాంతి వచ్చి కనిపిస్తుంది అనమాట. ఏంటి అక్కడ అంత లైటింగ్ వస్తుంది అని చెప్పేసి దగ్గరకు వెళ్ళి చూస్తాడు. చూస్తే అక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది. దగ్గరకు వెళ్ళి ఆ బాక్స్ తెరవబోయేసరికి ఒక వాయిస్ వినిపిస్తుంది అనమాట. ఆకాశవాణి అంటాం కదా అలా. ఏంటంటే, ఆనందయ్య, ఇది ఒక బాక్స్, ఇది నీకు ఒక గోల్డ్ కాయిన్ ఇస్తుంది. ఆ కాయిన్ తీయంగానే ఇంకొక కాయిన్ వస్తుంది, అది తీసుకోగానే ఇంకొక కాయిన్ వస్తుంది. అలా నువ్వు ఈ బాక్స్ తెరవడం స్టార్ట్ చేశాక కాయిన్స్ తీస్తూ ఉంటే ఎంతసేపటి వరకు కాయిన్స్ తీస్తావో అంతవరకు కాయిన్స్ ఇస్తూనే ఉంటుంది. వన్స్ అది ఆగిపోయిన తర్వాత మళ్ళా నువ్వు తీద్దాము అన్నా అక్కడ ఎలాంటి కాయిన్స్ రావు అని చెప్పి చెప్తుంది. అయితే లాజిక్ అర్థమవుతుంది ఆనందయ్యకి. అయితే నేను ఇక్కడ కాకుండా ఇంటికి వెళ్ళి తీయడం స్టార్ట్ చేస్తాను అని చెప్పి ఆ బాక్స్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తాడు. కూర్చొని ఆ బాక్స్ ఓపెన్ చేసి కాయిన్ తీయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకొక కాయిన్ వస్తుంది, అలా ఇంకొక కాయిన్ వస్తుంది. ఒక 1 అవర్లో చాలా కాయిన్స్ గ్యాదర్ చేస్తాడు. అయితే చూడంగానే ఆనందయ్యకి వస్తున్నాయి కదా, ఇంకొంచెం తీద్దాం అని చెప్పేసని అలా తీస్తూనే ఉంటాడు. అలా తీయగా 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 ఒక పూట అయిపోతుంది. భోజనం చేయడు, మంచినీళ్ళు తాగడు. అలా తీస్తూ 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 ఉంటే ఆ రోజంతా గడిచిపోతుంది. అప్పటికి వచ్చింది తనకి తన తర్వాత తరానికి కూడా సరిపోతుంది. కానీ తను అది దాంతో సాటిస్ఫై అవ్వడు. ఇంకా తీద్దాం, ఇంకా తీద్దాం, వస్తున్నాయి కదా, వస్తున్నాయి కదా, వన్స్ ఆపేస్తే ఇది మళ్ళీ రావు, సో చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి నిద్రాహారం అన్నీ మానేసి అలా తీస్తూనే ఉంటాడు. ఎన్ని రోజులు తీయగలుగుతారు ఎవరన్నా? ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు. ఆ టైంకి తను తీసిన కాయిన్స్కి పెట్టడానికి తన ఇల్లు కూడా సరిపోదన్నమాట. అన్ని రాసులు, మనం పెద్ద కుప్ప అంటాం కదా, అలా అయిపోతుంది. అయినా కూడా తన ఆశ చావదన్నమాట. తీస్తూనే ఉంటాడు, తీస్తూనే ఉంటాడు, వస్తున్నాయి, ఆపకూడదు ఆపకూడదు. ఇంకా లాస్ట్కి తను ఏ స్టేజ్కి వచ్చేస్తాడంటే ఆ బాక్స్లో ఉన్నటువంటి కాయిన్ కూడా తీయగలిగే ఓపిక తనకు ఉండదు.
సో అదంతా అయినా కూడా ఆశ చావదనమాట. అలా తీస్తూ తీస్తూనే అక్కడే తను కుప్పకూలిపోతాడు. సో దీనివల్ల ఉపయోగం ఏమొచ్చింది? తను సరిపోతాయి అనిపించినప్పుడు ఆపేసి ఉండుంటే తనకి హాయిగా గడిచిపోయేది జీవితం అంతా. కానీ ఆ దురాశ వల్ల, ఆశకి దురాశకి ఒక లైన్ ఉంటుందండి. ఆ లైన్ని క్రాస్ చేసేసరికి ఆ దురాశ అనేది ఇంకెక్కడ నెవర్ ఎండింగ్ అనమాట. సో ఇంకెక్కడ ఎండ్ అయింది అంటే తన లైఫ్ పోయింది. అలానే మనం కూడా ఎక్కడో ఒక ప్లేస్లో మనం సాటిస్ఫై అవ్వాలి. సాటిస్ఫై అవ్వలేదా ఇంకా అది నెవర్ ఎండింగ్ అనమాట. కాన్సిక్వెన్సెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో అందువల్ల ఎంతవరకు మనకి తృప్తి పడతామో అది మన ఎండింగ్ పాయింట్.